రెండు వేల పది నుండి రెండు వేల పంతొమ్మిది వరకు మధ్యలో జైల్లో ఉన్న కాలాన్ని మినహాయిస్తే ప్రతిపక్ష నాయకుడిగా నిత్యం ప్రజల్లో తిరుగుతూ తాను చంద్రబాబు కంటే అద్భుతమైన పరిపాలన అందించగలుగుతాను అని, తనకు వయసు ఉంది అని, తాను దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డనని మార్కెటింగ్ చేసుకుని తన పార్టీని తిరుగులేని మెజారిటీతో అధికారంలోకి తీసుకువచ్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయితే ముఖ్యమంత్రి అయ్యారన్న మాటే గాని ఆయనకు ఏ రోజు మనశ్శాంతి ఉండట్లేదంటున్నారు ఆయన ఆంతరంగికులు. కారణం, ఆ రోజున ముఖ్యమంత్రి కావటానికి తన చుట్టూ ఉన్న కన్సల్టెంట్లు, రాజకీయ సలహాదారులు చెప్పినట్టు ఇబ్బడి ముబ్బడిగా హామీలు ఇచ్చి పారేశారు. నవరత్నాలు పేరుతో అమ్మఒడి, పేదలకు ఇల్లు, ఆరోగ్యశ్రీ, పెన్షన్లు పెంపు, మద్యపాన నిషేధం, జలయజ్ఞం, ఇలా తొమ్మిది హామీలు తాను అధికారంలోకి రాగానే నెరవేరుస్తాను అని ప్రజలను తమకున్న మీడియా ద్వారా నమ్మించారు. ఎన్నికల్లో ఇటు కేసీఆర్, అటు మోడీ, మరోపక్క ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ల సాయంతో విన్నింగ్ షాట్ కొట్టేశారు. అయితే వైకాపాకు ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి మొదటి ఎదురు దెబ్బ ఇక్కడే తగిలింది. ఎన్నికల ప్రచారంలో గెలవాలన్న ఆదుర్దాలో, గెలిచాక ఇక తమదే అధికారం అన్న ఆనందంలో ఈ విషయాన్ని జగన్ కానీ వైకాపా నేతలు కానీ అప్పుడు పట్టించుకోలేదు. ఇప్పుడు అదే వారికి నిద్ర లేకుండా చేస్తోంది. ఆ ఎదురు దెబ్బ ఏంటో ఒక్కసారి చూద్దాం. మనకెవరికైనా జీవితంలో గెలుపు ఓటములు మన క్రమశిక్షణపైనే ఆధారపడి ఉంటాయి. క్రమశిక్షణ అంటే సమయపాలన మాత్రమే కాదు, ఆర్థిక క్రమశిక్షణ, ఆరోగ్య సంరక్షణ, ప్రవర్తన నియమావళి వగైరా వగైరా. అయితే వ్యక్తుల విషయానికి వస్తే ఇవన్నీ అవసరం. మరి సంస్థలు, ప్రభుత్వాల విషయానికి వస్తే అన్నిటికంటే ముఖ్యమైంది ఆర్థిక క్రమశిక్షణ. ఒకప్పుడు వ్యాపార సామ్రాజ్యాన్ని ఏలిన అనిల్ అంబానీ, విజయ్ మాల్యా, సత్యం రామలింగరాజు వంటి వ్యక్తులు ఆర్థిక క్రమశిక్షణ లోపించి ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నారో మనం చూస్తున్నాం. సరైన ఆర్థిక ప్రణాళికలు లేక విచ్చలవిడితనంతో దివాళా తీసిన గ్రీస్, వెనిజులా లాంటి దేశాల ఉదాహరణలు మన కళ్ల ముందే ఉన్నాయి. అయితే ఇతరుల అనుభవాల నుండి నేర్చుకోవటం ఇష్టం ఉండని జగన్మోహన్ రెడ్డి దేని గురించి ఆలోచించలేదు. అతనికి సాయం చేసిన కేసీఆర్, మోడీకి ఇవి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ల లక్ష్యం ఏపీని తొక్కేయటమే కాబట్టి. ఇక ప్రశాంత్ కిషోర్ అంటారా, అతనొక పెయిడ్ కన్సల్టెంట్. అతనికి డబ్బుతోనే కానీ విలువలతోనూ ప్రజల భవిష్యత్తోనూ పని లేదు. ఈ నేపథ్యంలో ఐదేళ్ల క్రితమే తన జీవితాన్ని ప్రారంభించిన ఆంధ్రప్రదేశ్ ఆర్థిక స్థితిగతులను పరిగణలోకి తీసుకోకుండా ఎడాపెడా హామీలిచ్చేశారు జగన్. ఇచ్చేశాం కదా, అధికారంలోకి వచ్చేశాం కదా అంటే కుదరదు కదా. అధికారంలోకి వచ్చాక వాటి అమలు చేద్దామని అనుకున్నప్పుడు వైకాపా నేతలకు, అధికారులకు మబ్బులు తొలగిపోయాయి. అంతవరకు అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు నానా తిప్పలు పడి రాష్ట్ర వృద్ధి రేటును పద్నాలుగు శాతం వరకు తీసుకెళ్లారు. కొత్త రాష్ట్రమైన అభివృద్ధి చెందిన రాష్ట్రాలతో పోటీగా ఏపీని నిలబెట్టారు. Is of doing బిజినెస్లో వరుసగా మూడు సంవత్సరాలు టాప్లో ఉండేలా చేశారు. అలాగే రాష్ట్ర బడ్జెట్లో అధిక శాతం నిధులు నీటిపారుదల ప్రాజెక్టులకు, వెనుకబడిన వర్గాల కార్పొరేషన్ నిధులకు, అలాగే కాపు, బ్రాహ్మణ వంటి ఫార్వర్డ్ కులాల్లోని పేదల అభివృద్ధికి కార్పొరేషన్ల కోసం కేటాయించారు. ప్రజలకు ఏదైనా ఉచితంగా ఇవ్వటం కాదు, తమ కాళ్ల మీద తాము నిలబడేలా చేయాలని ఆయన ఆలోచించారు. చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా దీర్ఘకాలిక లక్ష్యాలను దృష్టిలో పెట్టుకుని పరిపాలనను కొనసాగిస్తారని దేశం మొత్తానికి తెలుసు. ఆర్థిక రంగ మేధావులు, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్, మాజీ ఆర్బీఐ గవర్నర్ రంగరాజన్ వంటి వారు అనేక సార్లు ఈ విషయాన్ని ప్రస్తావించారు కూడా. దానికి అద్భుతమైన ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. హైదరాబాద్లోని Hitech City, Genome Valley, Shamshabad airport, Hyderabad metro, outer ring road, రైతు బజార్లు ఇలా ఎన్నో. అలాగే ఆంధ్రాలో Kia Motors, Vizag Meditech park, Pattiseema project, Polavaram, Handrineeva ప్రాజెక్టుల గురించి చంద్రబాబు పడిన తపన అందరికీ తెలిసిందే. డెబ్బైల్లోనే ఆర్థిక శాస్త్రాన్ని చదివిన రాజకీయ నాయకుడు చంద్రబాబు. అప్పట్లోనే ఆచార్య ఎన్జీ రంగా ఆర్థిక విధానాలపై పరిశోధన చేసిన ఆయన చాలా చిన్న వయసులోనే మంత్రి అయ్యారు. ఎన్టీఆర్ హయాంలో ఆర్థిక, రెవెన్యూ శాఖలకు నేతృత్వం వహించారు. ఇంత అపార అనుభవం ఉన్న బాబుకు రాష్ట్ర ఖజానాకు సంబంధించి రూపాయి రాక రూపాయి పోకపై సమగ్ర అవగాహన ఉంది. అందుకే ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయిన వెంటనే ఎన్టీఆర్ పట్టుదలగా అమలు చేసిన మద్యపాన నిషేధం పథకాన్ని తొలగించారు. ఎందుకంటే ఆ స్కీమ్ వలన అప్పటికే రాష్ట్రంలో బ్లాక్ మార్కెట్ ఊపందుకుంది. శాంతి భద్రతల సమస్యగా మారటమే కాక సరిహద్దు రాష్ట్రాలకు గొప్ప ఆదాయ వనరుగా మారింది. దేశంలో మొదటిసారి జీరో బేస్డ్ బడ్జెట్ మొదలుపెట్టింది చంద్రబాబే. తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్పినట్టు గొర్రెతోక ఎంతంటే బత్తెడన్నట్టు ఉండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ను లక్ష కోట్లకు తీసుకెళ్లింది చంద్రబాబే. ఇంత పరిపాలనా దక్షత ఉన్న చంద్రబాబును ఎందుకు ఓడించారు ప్రజలు అని ఆయన ప్రత్యర్థులు వాదించొచ్చు గాని వాస్తవాలను వారు కూడా అంగీకరిస్తారు. ఈ టాపిక్ విషయానికి వస్తే ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అప్పుల తడకగా మారింది. అప్పు ఇవ్వనోడు పాపి అన్నట్టు ఎక్కడ అవకాశమున్నా ఏపీ ప్రభుత్వం అప్పు తీసుకుంటోంది. మరో పక్క సరిపడా ఆదాయం లేదు. దీంతో వైకాపా ప్రకటించిన సంక్షేమ పథకాలు అమలు క్లిష్టంగా మారిపోయింది. సీఎం జగన్ తానిచ్చిన హామీలను తానే మార్చే పరిస్థితికి వచ్చేసింది. మరో పక్క ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగట్లేదు. స్వతహాగా రాజకీయ అనుభవం లేకపోవడంతో తానే తీసుకుంటున్నారో మరి సలహాదారులు తప్పుదారి పట్టిస్తున్నారో గాని పరిపాలనా పరంగా జగన్ అనేక తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు అనేది అనేక సార్లు నిరూపితమైంది.
అది స్థానిక ఎన్నికల అంశం కావచ్చు, రాజధాని అంశం కావచ్చు, అన్న క్యాంటీన్లు మూసివేయటం కావచ్చు, చంద్రబాబు హయాంలో వచ్చిన పెట్టుబడులు వెనక్కి వెళ్లేలా తీసుకున్న నిర్ణయాలు కావచ్చు. చెప్పుకుంటూ పోతే ఒక గంట వీడియో చెయ్యొచ్చు. అయితే ఈ నిర్ణయాల ప్రతికూల ఫలితాలు ఏపీ ప్రభుత్వం ఏదో ఒక రోజు ఎదుర్కోవాల్సి వస్తోంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ వేడిని తట్టుకోలేకపోతున్నారు. ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలని అధికారులను తరచూ సీఎం ఆఫీసు అడుగుతున్నట్టు తెలుస్తోంది. ఈ చర్చలో ఇంతకుముందు టీడీపీ ప్రభుత్వం ఎలా పరిపాలించింది, అప్పుడు ఇన్ని సమస్యలు ఎందుకు రాలేదు అనే ప్రశ్నలు కూడా వచ్చాయట. ఈ సంభాషణలో ఒక సీనియర్ అధికారి మొహమాట పడకుండా చంద్రబాబు ముందు చూపు వలన, ఆలోచనల వలనే ఆర్థిక లోటు ఉన్న టీడీపీ ప్రభుత్వం స్మూత్గా ప్రభుత్వాన్ని రన్ చేసిందని చెప్పడంతో సీఎం ఆ విధానాలను మరింత లోతుగా విశ్లేషించి నిర్ణయాలు తీసుకోమన్నట్టుగా మీడియా సర్కిల్స్లో పుకార్లు షికార్లు చేస్తున్నాయి. చంద్రబాబు విధానాల విషయం పక్కన పెడితే పరిపాలనలో అనధికారిక సలహాదారుల పాత్ర తగ్గించి అధికారులకు వారి అధికారాలు వారికిస్తే ఖచ్చితంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని అనుకోవచ్చు.